నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు.
విద్యానగర్ గ్రామ పంచాయతీ పరిధిలో జరగబోయే గ్రామసభలు జయప్రదం చేయండి. రామ్నగర్ ప్రజాసేవకుడు యాకూబ్ పాషా పిలుపు. గ్రామ సభలు జరగబోతున్నాయని, రామ్నగర్ పరిసర పంచాయతీ పరిధిలోని ప్రజలందరూ దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని, జనవరి 21 నుండి గ్రామ పంచాయతీ పరిధిలో రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు వాటికి సంబంధించి దరఖాస్తులు పెట్టుకోవటానికి గ్రామ సభకు హాజరు కావాలని రామ్నగర్ గ్రామ ప్రజలను ఆయన కోరారు.
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారాలు. ముందుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రైతు భరోసా మరియు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ, అందులో సభ్యుల యొక్క పేర్ల నమోదులో మార్పు చేర్పులు, అదేవిధంగా ఇందిరా ఆత్మీయ భరోసా మరియు ఇందిరమ్మ ఇండ్ల ప్రక్రియ, ఈ యొక్క ముఖ్యమైన గ్యారంటీలతో ముందుకు వస్తూ ఉంది. విద్యానగర్ గ్రామ పంచాయతీ 12వ వార్డు సభ్యునిగా మరియు విద్యానగర్ గ్రామ పంచాయతీ ప్రజలందరికీ, కొత్తగూడెం పట్టణ ప్రజలందరికీ నా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షల్ని కూడా తెలియజేస్తూ, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని, తమ తమ యొక్క పేర్లను మరియు తమ పిల్లల పేర్లను ముఖ్యంగా ఫ్యూచర్లో భవిష్యత్తులో ఎటువంటి పిల్లల మీద పేర్లలో చిన్న చిన్న లోటుపాట్లతోనే ఉద్యోగాలు కూడా కోల్పోయే సంఘటనలు ఉన్నాయి. కాబట్టి దయచేసి మీ యొక్క పిల్లల యొక్క ఆధార్ కార్డుని స్పెల్లింగ్ మిస్టేక్స్ కూడా ఏం లేకుండా సరిచూసుకొని, ఇంతవరకు ఎవరి పిల్లల పేర్లనైతే రేషన్ కార్డులో దర్యాప్తు పెట్టలేదో వాళ్ళను కూడా పెట్టుకునే విధంగా, మరియు రేషన్ కార్డులలో కాకుండా ఇందిరమ్మ ఇండ్లు ఏవైతే ఇస్తున్నామని అంటున్నారో వాటిలో కూడా పారదర్శకతని పాటించి వాస్తవంగా అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లను కూడా ఇప్పించే కార్యక్రమంలో భాగంగా చేపట్టినటువంటి కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 21, 22, 23 ఈ తారీఖులలో ప్రతి ఒక్కరూ ఓటు హక్కుని ఏ విధంగా అయితే ఉపయోగించుకున్నారో మనకు రావాల్సినటువంటి మన హక్కుల్ని కూడా మనం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పిలుపునిస్తూ, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు రేషన్ కార్డుల విషయంలో అసెంబ్లీలో మనందరి వాయిస్ని ఇవ్వడం జరిగింది. గత కొన్ని సంవత్సరాల క్రితం రేషన్ కార్డు అంటే బియ్యమే కాకుండా బియ్యంతో పాటు తమ కుటుంబానికి సరిపడినటువంటి నిత్యావసర వస్తువుల్ని కూడా అందజేసేవారు అనే విషయాన్ని అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. కావున రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరియు స్థానికంగా ఉన్నటువంటి పౌర సరఫరాల మంత్రివర్యులకి, స్థానిక మంత్రివర్యులకి అందరికీ మా తరపున ప్రత్యేకమైనటువంటి వినతి. ఇంతకుముందు జరిపిన విధంగానే రేషన్ కార్డులో కేవలం బియ్యమే కాకుండా నిత్యావసర వస్తువుల్ని కూడా అందించినట్లయితే ప్రభుత్వానికి ఇంకా మంచి పేరు వస్తుంది. రానున్న కాలంలో ప్రభుత్వం మంచి పనులలో ముందడుగుగా ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రత్యేకంగా ఇటువంటి అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోకుండా ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్ల పథకము, రేషన్ కార్డుల పథకము మరియు రైతు భరోసా అనే ఎజెండాతో వచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయప్రదంగా ముందుకు నడవాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.